నాకు
సరే మేడం గారు, డ్రింక్స్ మూడు తేండి.
ఒరే, బాడుగురు ఏమి వచ్చేదిరా నీకు?
నేను రారా బాబు, నేను మరి
తిను, నువ్వు
ఉమ్?
నీలో హ్యూమినిటీ పవర్ ఉంటే రాదురా.
ఫ్రీగా తిను, నాకు సేలుగా
అతను తినడంట, ఎందుకు బలవంతం చేస్తాం? నీకు కావాలంటే తిను, ఒకవేళ తినలేకపోతే
ఇది వచ్చేస్తుంది
బాబు నేను ఎప్పుడో ఇది ఈ చిన్నపిల్లలు తింటున్నారు.
నేను అందుకనే చెప్పాను నాకు
పసిగుడ్లు అలవాటు పెడతారు.
తెస్తారండి. ఆ, తినండి. నేను తాగనండి, నాకు రొంప పట్టేస్తుంది. మొన్నలాగా రొంప పట్టేసింది. తినండి.
తమ్ముడు తమ్ముడు
ఉమ్,
నా కూడాను. మరి అది కోడి మాంసంతో ఉడికిస్తారు చేరువ.
ఉమ్, అవును, కానీ చాలా చిక్కగా ఉంది ఇది.
ఇంకో ముక్క వేసుకో,
ఉమ్,
ఇంకో ముక్క.
మనం ఎంట్లోకి వెళ్ళి పనిచేసే వాళ్ళ దగ్గర ఉండాలిరా ఏదైనా చెమట రూపంలో లేకపోతే ఏదైనా.
అలా వైర్లు కట్టడం అవ్వాలి చిన్నదాన్ని. మొన్న వచ్చే కదా వైర్లు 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 అంట మొక్కలు, వైర్ మొక్కలు లేవంటే కాదు.
హాయ్ అండి, నా పేరు వినయ్ కుమార్.
ఆగండి ఆగండి. ఆ, ఇప్పుడు చెప్పండి.
హాయ్ అండి, నా పేరు వినయ్ కుమార్. మాది కొయ్యలగూడెం తాడేపల్లిగూడెం రోడ్లో ఆ, గౌరవరం శ్రీ లక్ష్మీ గణపతి టైల్స్ అండి. సాయి రాకేష్ స్కూల్ దగ్గర మా టైల్స్ షాపు. మా దగ్గర వాల్స్, విట్రిఫైడ్ వాల్ టైల్స్, అన్ని రకాల టైల్స్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. మన దగ్గర ప్రీమియం క్వాలిటీ మీకు ప్రతి ఫ్లోర్, విట్రిఫైడ్ వాల్ టైల్స్ అన్నీ మన దగ్గర ప్రీమియం క్వాలిటీ అవైలబుల్ ఉందండి. మన దగ్గర సెకండ్ క్వాలిటీ ఉన్నదండి, ప్రీమియం క్వాలిటీ ఇస్తాం. మన దగ్గర ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ ఉందండి. పార్కింగ్ సిక్స్టీన్ బై సిక్స్టీన్ అండి, వాల్ టైల్స్ మన దగ్గర హోల్సేల్ ధరలకేనండి. హోల్సేల్ ధరలకే మీరు ఎక్కడైనా చూసిరండి, హోల్సేల్ ధరలకే మనం ప్రీమియం క్వాలిటీ అందిస్తామండి. టూ బై ఫోర్ డిజిటల్ అండి, two by four double charge, two by two double charge అండి, two by two four ceiling అండి, టూ బై ఫోర్ జీబీటీ అండి. మన దగ్గర ఆల్ బ్రాండ్స్ అవైలబుల్ ఉందండి. కజారియా, జాన్సన్ కిచెన్ వాల్స్ అండి.
Two by two double charge అండి.
ఇది వచ్చి కిచెన్ ఫ్లోర్, కిచెన్ ఫ్లోర్ అండి.
మన దగ్గర శానిటరీ కూడా ప్యారివేరు,
బాగుంది.
మన దగ్గర శానిటరీ కూడా ప్యారివేరు, ప్యారివేరు జాన్సన్ అండి, పోలో, ఆల్ బ్రాండ్స్ ఉన్నాయండి మన దగ్గర. సూట్లు, కబోర్డ్స్ అండి మన దగ్గర. టూ బై ఫోర్ జీబీటీ అండి, జీబీటీ అండి ఇది digital tiles, glass, high glass, elevation tiles అండి, ఫుల్ బాడీ స్టెప్స్ డిజిటల్ అండి. ఆల్ టైల్స్ అవైలబుల్ ఉందండి. Kajaria two by four digital అండి, డబల్ చార్జ్, వెట్రో, జాన్సన్ అండి.
అన్నీ మా షాప్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్?
నెంబర్ కూడా
బొమ్మలు కూడా కావాలి.
కూడా కనపడదు కదా షాపు.
ఉమ్?
షాపు దగ్గరలో ఎక్కడ చెప్పండి, పర్లేదు, ఏమవుతుంది చేస్తారండి.
ఉమ్?
ఏజెన్సీ అప్లాండ్ ఏరియాలో సరసమైన ధరలకు ఈ మాత్రం ఇన్ని వెరైటీస్తో ఉన్న టైల్స్ షాపు మనకి దగ్గరలో ఎక్కడా లేదు. ఈవెన్ రాజమండ్రిలో మాత్రమే ఉంది. ఈవెన్ తాడేపల్లిగూడెం, నిడదవోలు ఎక్కడా కూడా లేదు. ఇది ప్రాంత ప్రజల అదృష్టం. అసలు ఇక్కడ ఈ షాప్ పెడతాం. ఒకసారి వచ్చి చూస్తే చాలు.
Thank you అండి, thank
అసలు దీని యొక్క మనకి క్వాలిటీ మామూలుగా కాదు, చీప్ క్వాలిటీ కంపెనీస్ కాదు, మంచి కంపెనీస్ తోటి కూడినవి. మళ్ళా రీజనబుల్ రేటు. రాజమండ్రిలో కూడా ఇటువంటి రేట్స్ లేవు.
thank you.
Okay అండి, thank you అండి.
యాస్మిన్ లోన్ రావండి, లోన్ నడిచేయండి రా, నడిచేయండి. వెళ్ళారా పుట్టినరోజు కాడికే?
అన్నం తిని ఇప్పుడు
వెళ్ళరా రే, లోన్ నడవ రాదిత్య. రే ఆడొద్దు, ఆడింటికి టైల్ దించే కాడు కింద పడిపోతాడు, మొత్తం బద్దలు కొడతాడు. లోన్ నడిచేయండి. తాళం తీసారా? తాళం తీయండి, టైల్స్ లోనట్టలా. ఇసుక అంతా తొక్కేస్తుంటే చూస్తున్నారా రా, తొక్కొద్దని చెప్తాం మానేసేసి.
నేను
ఎరా అది బయట వాళ్ళు కాదు, ముందు మన ఇంట్లో వాళ్ళే తొక్కుతున్నారు. బయట వాళ్ళు ఎవరైనా తొక్కితే తొక్కొద్దని చెప్తూ మానేసేసి మీరే తొక్కుతున్నారు అనమాట. ఆయ్ వస్తాను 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 ఆగు, వస్తాను ఆగు, లైట్లు వేసి వస్తాను ఆగు.
హోంవర్క్ కూడా రాసేసా.
అయ్య బాబు, ఎందుకురా కంగారు పడిపోతాం అలాగా?
నువ్వు రానప్పుడు చాలా ఆకలేసింది.
ఆకలేసిందా?
పొద్దున్న నుంచి ఆకలేసింది.
నా బావు కదా, మరి నేను కోయిలు కూడా వెళ్ళాను కదా. అయినా తాళం చేయి ఎక్కడ తాళం చేయి ఎక్కడ పెడతానో మీకు తెలుసు కదరా, తెలుసు కూడా మీరు యాంటికి తీసుకోలేదు మీరు. సరే టైల్స్ తీసుకొచ్చి లోన పెడతామే. అన్నం తింటారు వెళ్ళి తినేసిరా.
తినేసాం.
సరే టైల్స్ మొత్తం తెచ్చానండి, రెండు బెడ్రూములకి హాల్కి తెచ్చాను. ఎనిమిదిన్నర అయింది, నేను ఎప్పుడో మూడింటికి వెళ్ళాను. ఈ రెండుగా అది వచ్చేసి ఆ బెడ్రూమ్కి, ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి. తర్వాత ఇక్కడ పెట్టాను కదా, కొన్ని ఇక్కడ పెట్టాను, కొన్ని ఏమో బయట ఉన్నాయి. ఈ మాత్రం హాల్లోకి అనమాట. మేము సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వచ్చేసి ఇదే. బాగా తెలుపు అయితే పిల్లలు అసలు శుభ్రంగా ఉంచడని నేను ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే బాగా వైట్ తీసుకున్నా సరే ఆదిత్య యాస్మిన్ అసలు కుదురుగుండరు, అంతమాన నీళ్లు పారబోసేస్తాం, తర్వాత టీ పారబోసేస్తాం, నానా రకాలు చేసేస్తున్నారు కదా. ఇంకా వాళ్ళ దెబ్బకి జడిసి నేను వైట్ అన్నది అసలు తీసుకోలేదు. ఇది తీసుకున్నాను. ఇదైతే కొంత మనకి మాపుకు కూడా ఆగుద్ది అనమాట, మాసిపోయినా సరే మనకు బేగా కాపాడదు. కనీసం నాలుగు రోజులకోసారి, కనీసం వారానికి ఒకసారి. ఎందుకంటే ఒక్కోసారి మాకు పనిలోకి వెళ్ళినప్పుడు తడిగుడ్డ గట్రా పెట్టుకోవడం మాకు కుదరదు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఓ పక్కన సత్యవతి పనిలోకి వెళ్ళిపోద్ది, నేను పనిలోకి వెళ్ళిపోతాను. సత్యవతి పనిలోకి వెళ్తే ఇప్పుడు తొమ్మిదింటికి కానీ రాదు. అలాగే ఒక్కోసారి నాలుగు రోజులకి పెడదామన్న తడిగుడ్డ ఒక్కోసారి పది రోజులు అయిపోవచ్చు. ఎందుకంటే డిలే అయిపోతుంటుంది. పొద్దుంత మాన పొలాన్ని పనిచేసి వచ్చి మళ్ళీ ఇక్కడ తడిగుడ్డలు పెట్టాలంటే పెట్టలేక అలాగా నాలుగు రోజులు పెట్టవలసిన పది రోజులు పెట్టేస్తాం కదా. వైట్ అనుకోండి మనకి వీడియోలు చేస్తుంటే డైరెక్ట్గా కాపాడిపోద్ది ఎక్కడ మాసిపోయినా సరే. ఈ డిజైన్ అయితే, ఈ కలర్ అయితే మనకి బేగా మనకి మాసిపోయినట్టు కాపాడదు. అందుకనే నేను పిల్లలకి జడిసో కొంత నేను ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనకి ఈ కలర్ మీద ఈ కలర్ మీదకి మనకి ఇదిగోండి గోడ కాడ నుంచి ఒక అడుగు వదిలేసేసి మనకి బార్డర్ పెడతారు. ఆ బార్డర్ వచ్చేసి బ్లాక్ అనమాట. దీనికి బ్లాక్ బార్డర్ పెడతారు. ఆ బార్డర్ పెడితే మనకి ఎలాగుంటుంది ఇది ఇక్కడ చూడండి, మీరు ఫోటోలో చూడండి. రేపు పొద్దున మనకి టైల్స్ వేసేసిన తర్వాత ఆ బ్లాక్ కలర్ వచ్చేసి బార్డర్ పెడితే సేమ్ ఈ ఫోటోలో ఉన్నట్టు మనకి హాల్ మాత్రం కాపాడుద్ది. ఫోటో ఒకసారి చూడండి.
కేవలం ఆ బార్డర్ వచ్చేసి హాల్లోనే పెట్టిస్తాను, బెడ్రూమ్లో మనకు అవసరం లేదు. సరిగా ఇంకా ఏంటంటే అది ఈ సీట్లు వచ్చేసి టూ బై టూ అనమాట. ఇవి వచ్చేసి టూ బై ఫోర్. ఇది హాల్ కాబట్టి పెద్ద పెద్ద సీట్లు వేసుకుంటే మనకి ఇప్పుడు ఆ సీటు ఈ సీటు అతికిస్తారు కదా, అదే మనం చిన్నవి తీసుకున్నామంటే పీసులు ఎక్కువగా మనకు అతుకులు కాపాడతాయి, హాల్కి పెద్ద అందం ఉండదు. ఇవి వచ్చేసి టూ బై టూ కదా, బెడ్రూమ్లు అనమాట. ఈ బెడ్రూమ్లో అవి వేసినా సరే మనకు పెద్ద ఇబ్బంది ఉండదు. ఎందుకంటే టూ బై టూ వచ్చేసి ఈ రకం వచ్చేసి రేటు తేడా ఉంది, దానికి దీనికి రేటు తేడా ఉంది. నేను రెండు సారీ సారీ రెండు కాదండి, ఇప్పుడు బెడ్రూమ్లకి హాల్కి నేను మొత్తం అంతా ఒకటే సైజు తీసుకుందాం అనుకున్నాను. కానీ ఏమైందంటే బెడ్రూమ్లకు కూడా ఆ సైజే తీసుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న ఇందులో టైల్స్ వేసేసిన తర్వాత మేము ఖచ్చితంగా ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పటికైనా సరే మేము పెద్ద మంచం అయితే చేపిస్తాం. ఆ మంచం వచ్చేసి దాదాపు ఇది ఇక్కడికి వచ్చేద్ది, ఆ గోడ కాడ నుంచి ఇక్కడికి వచ్చేద్ది. అంటే ఈ గదిలో సగం దాదాపు మంచమే కాసేద్ది. ఇక ఆ మంచం కాసేసినప్పుడు ఇంకా మనకి టైల్స్ అక్కడ నుంచి ఇక్కడ వరకే కాపాడతాయి. ఇక ఎలాగా టైల్స్ మొత్తం ఈ మంచాలే మూసేస్తాయి కదా, మనకంత ఖరీదైన టైల్స్ లోన్ ఎందుకని నేను ఆలోచించి లోన్ మాత్రం టూ బై టూ తీసుకున్నాను. హాల్ వచ్చేసి టూ బై ఫోర్ అనమాట. ఆ రకంగా తీసుకున్నాను. ఇకపోతే రేపొద్దున్న నేను పనిలోకి వెళ్ళనండి, ఎందుకంటే టైల్స్ వేసే కుర్రాళ్ళు రేపు కాదు ఎల్లుండి వస్తామని చెప్పారు. రేపు పొద్దున్న వాళ్ళకి ఏదో ఫంక్షన్ ఉందంట. రేపు పొద్దున్న నేను ఏం చేస్తానంటే పనిలోకి వెళ్తాం మానేసేసి సత్యవతి వెళ్ళిపోద్ది. పిల్లలకి రేపు మహాశివరాత్రి సందర్భంగా సెలవు. పిల్లల్ని రేపు పొద్దున్న ఎలా కాయాలో నాకు ఏం లేదు, అస్సలు కుదురుకుండరు. వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోతేనే మాకు మనశ్శాంతి. ఇసుక మందే బొండిసుక, టైల్స్కి బొండిసుక బాగుంటుందని ఇరవై ఆరు వందలు పెట్టి ఒక ట్రక్ వేయించాను. రేపు పొద్దున్న నేను పని మానేసేసి ఆ ఇసుక ఆ రెండు బెడ్రూమ్లోకి హాల్లోకి మోసేస్తాను. మోసేసేసి సిమెంట్ బత్తలు ఒక పదిహేను బత్తాలు తెచ్చుకుని లైన్లో పెట్టుకుంటాను. లైన్లో పెట్టుకున్న తర్వాత ఏం చేస్తానంటే ఈ బీరువా తీసేయాలి. తర్వాత పడుకో పడుకో ఈ గదిలో బట్టల మంచం, ఆ గదిలో బట్టల మంచం మొత్తం ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం ఈ సామానం అంతా ఈ బట్టలు మొత్తం అసలు ఏమీ అడ్డం లేకుండా తీసేసి బయట పెట్టేసి ఎల్లుండ కుర్రోళ్ళు వచ్చేటప్పటికి అసలు మనకి లోన ఏమీ అడ్డం లేకుండా తీసేయాలన్నమాట. ఈ పని చేయాలంటే రేపొద్దున నేను పనిలోకి వెళ్ళి మధ్యాహ్నం వచ్చిన కాడ నుంచి అసలు చేయలేను. అందుకని రేపొద్దున పని మానేసేసి ఆ పనులు మొత్తం చూసుకుంటాను. ఇక ఎల్లుండి కుర్రోళ్ళు వచ్చేస్తారు కదా, కుర్రోళ్ళు వచ్చేసినప్పుడు వాళ్ళు రెండు రోజులు వేసినా మూడు రోజులు వేసినా సరే నేను వాళ్ళతో పాటు ఉండవలసిందే. ఎందుకంటే వాళ్ళకి సిమెంట్ బత్తాలు తక్కువైనా లేకపోతే ఇంకేదైనా కావాల్సి వచ్చినా సరే వెనకాల మనిషి ఉండాలి దగ్గరుండి అన్నీ అందించుకోవడానికి. సరికాదంటే ఇంకా రెండోది ఏంటంటే వాళ్ళు టైల్స్ వేసేటప్పుడు చూడండి మనకి వాల్ గేర్లు గట్రా పెట్టేశారు కదా, మన దగ్గర లేకపోయామంటే వాళ్ళు టైల్స్ వేసేటప్పుడు సిమెంట్ చేతులతోటి మొత్తం ఈ గోడలంతా పాముకుంటూ పాముకుంటూ వెళ్ళిపోతారు, చాలా చిరాకు అయిపోద్ది. అందుకని మనం దగ్గరుండి కొద్దిగా జాగ్రత్తగా వేయండి అని చెప్తే వీటి మీద గట్రా చేతులు గట్రా వేయకుండా ఉంటారు. ఏ రకంగా చూసుకున్నా సరే ఈ టైల్స్ శాతం అయిపోయేదాకా నేను ఖచ్చితంగా ఇంటి దగ్గర అయితే ఉండవలసి వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర దాటింది. సత్యవతికి ఫోన్ చేశాను. మేము వచ్చేపాటికి నేను ఎనిమిది గంటలకి ఫోన్ చేసినప్పుడు మేము వచ్చేపాటికి రెండు గంటలు పడుతుందని చెప్పింది. ఇంకా సత్యవతి వచ్చేపాటికి తొమ్మిది తొమ్మిదిన్నర అవుద్ది. సరే ఇక నేను వీడియో అయితే ముగించేస్తాను.